Welcome to my channel. అరుదైన అవకాశం. వారణాసిలో ఉంటున్న కృష్ణమోహన్కు పురాతన కాలం నాటి పుస్తకాలు చదవటం మరియు సేకరించటం ఒక అలవాటు. అలా ఒకరోజు పుస్తకాలు వెతుకుతుంటే ఒక పురాతన కాలం నాటి పుస్తకం ఒకటి దొరికింది. అతడా పుస్తకాన్ని అటూ ఇటూ తిరిగేసి ఒక పేజీ దగ్గర ఆగ చదివాడు. గంగానది ఒడ్డున ఓ ప్రాంతంలో మహిమలున్న రాళ్లు ఉంటాయని, స్పర్శకు వెచ్చగా ఉండే ఆ రాళ్లతో ఏ వస్తువుని తాకినా అది బంగారంగా మారిపోతుందని అక్కడ రాసుంది. వెంటనే పుస్తకంలో రాసున్న ప్రదేశానికి వెళ్ళాలి అని తన మనసులో దృఢంగా అనుకున్నాడు. ఒకరోజు ఆ ప్రదేశానికి వెళ్లి రాళ్లకోసం వెతకడం ప్రారంభించాడు కృష్ణమోహన్. ఒక్క రాయి దొరికినా తన జీవితం మారిపోతుంది అనే ఆశ అతడిది. నది ఒడ్డున వారం రోజులు వెతికినా విలువైన రాయిని గుర్తించలేకపోయాడు కృష్ణమోహన్. అయినా అతడు ఆశ వదులుకోకుండా వెతుకుతూనే ఉన్నాడు. 2 వారాలు గడిచాయి. రాయి జాడ కనిపెట్టలేకపోయాడు. తన బతుకును మార్చేస్తుందనుకున్న రాయి దొరక్కపోవడంతో కృష్ణమోహన్ ఎంతో నిరాశ చెందాడు. ఒక్కో రాయిని తాకిచూసి అది వెచ్చగా లేకుంటే కోపంతో నదిలోకి విసిరేస్తుండేవాడు. చివరికి అతడికది అలవాటుగా మారింది. వెతగ్గా వెతగ్గా ఓరోజు మహిమలున్న వెచ్చని రాయి అతడి చేతికి దొరికింది. ఆ వెచ్చదనాన్ని గుర్తించేలోపే అలవాటు ప్రకారం రాయిని విసిరేశాడు. రాయి చేతినుంచి జారిపోయే ఆఖరు క్షణంలోగాని అతడా విషయాన్ని గమనించలేదు. అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. కృష్ణమోహన్ శ్రమంతా వృధా అయిపోయింది. ఒక వస్తువును కాని ఒక అవకాశాన్ని కాని చేజార్చుకున్న తరువాత ఎంత ప్రయత్నించిన దాన్ని తిరిగి పొందలేరు. జీవితంలో అన్నిటికన్నా విలువైనది కాలం. అదే కాలం చేజారిపోతే వెనక్కు తీసుకురాలేము. అవకాశాలు అరుదుగా వస్తుంటాయి. వాటిని చేజార్చుకుంటే జీవితకాలం ఎదురు చూసిన తిరిగి వెనుకకు రావు. అందుకే అవకాశాలు వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. నీతి: అవకాశాలు అరుదుగా వస్తుంటాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా గుర్తించి సద్వినియోగం చేసుకోవాలే తప్ప ఏమాత్రం అలక్ష్యంగా వ్యవహరించినా చేజారిపోతాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వేజనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతిః. మీకు ఈ కథ నచ్చిందా? అయితే మరిన్ని నీతి కథల కోసం Veni's Tale Time ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, do follow my channel. Thank you for watching.